వినాయక చవితి ఉత్సవాలు స్టార్ట్ అవుతున్నాయి మెల్లగా. ఇక మెల్లమెల్లగా మనం గణేషులు తీసుకెళ్తున్నారు, రోడ్ల మీద కనపడుతున్నాయి, చూస్తున్నాం కదా. మెల్లగా హైదరాబాద్ మొత్తం కొంచెం గణేష్ హడావిడి కనపడుతుంది, గణేష్ ఉత్సవాల హడావిడి కనపడుతుంది. మిత్రులందరికీ ఒక చిన్న సలహా, గణేష్ విగ్రహాన్ని తీసుకొచ్చేప్పుడు తీసుకెళ్ళేప్పుడు కానీ జాగ్రత్త వహించండి. చాలా చోట్ల మనం ప్రతిసారి ప్రమాదాలు వింటూ ఉంటాం. తర్వాత మండపం డెకరేషన్ అప్పుడు కానీ ఇలాంటి చోట్ల కూడా ప్రమాదాలు జరుగుతున్నాయని వింటున్నాం మనం.
మట్టి. అవును, ప్రమాదాలు జరుగుతుంటాయి.
జాగ్రత్తగా కొంచెం చూసి చేసుకోండి. అంతేకాకుండా ఇంకా ఇంకా చాలా టైం ఉంది, ఇప్పుడేంటి అనుకోవచ్చు, కానీ ఇవాళ నుంచి మా ఆదాబ్ న్యూస్ ద్వారా మీకు డైలీ ఈ విషయం చెప్పే ప్రయత్నం చేస్తాము.
ఈ పిఓపి కన్నా
దయచేసి అందరూ మట్టి గణపతిని వాడండి, పర్యావరణానికి మేలు చేయండి. మీరు 20 అడుగుల విగ్రహం పెట్టినా 30 అడుగుల విగ్రహం పెట్టినా మట్టి వినాయకుడిని పెట్టే ప్రయత్నం చేయండి.
మట్టి వినాయకుడు పెడితే
చాలా కాలం నుంచి ఈ క్యాంపెయిన్ జరుగుతుంది. మా ఆదాబ్ న్యూస్ ద్వారా కూడా ముందుగా మొదలుపెట్టి మీకు చెప్పే ప్రయత్నం చేద్దాం అనుకుంటున్నాము. గణేష్ ఉత్సవాలు జరపండి, ఘనంగా జరపండి. కాకపోతే ఇంకొక చిన్న రిక్వెస్ట్, మట్టి వినాయకులతో పాటు మీ ప్రాంతంలో గణేష్ మండపాలు పెట్టినప్పుడు కానీ, ఈ 9 రోజుల నవరాత్రులప్పుడు కానీ మీరు పెట్టే పాటలు కొంచెం తక్కువ వాల్యూమ్తో పెట్టుకోవాలని మా చిన్న విన్నపం. ఎందుకంటే చుట్టుపక్కల చాలామంది హార్ట్ పేషెంట్స్ ఉంటారు, చదువుకునే పిల్లలు ఉంటారు, స్కూల్స్ ఉంటాయి.
ఇతరులు లేవు. అవును, స్కూల్స్ ఉంటాయి. అవును,
కాబట్టి మనం ఒక పండగ చేసుకుంటున్నామంటే 10 మందికి ఉపయోగపడేలా ఉండాలి, కానీ 10 మంది బాధపడేలా ఉండకూడదు.
ఇతరులకు హాని కలగాలి.
ఎందుకంటే ఆ సౌండ్స్, అందులో ఈ మధ్య కాలంలో ఇంత ఇంత డీజేలు వస్తున్నాయి.
అవును, ఈ డీజేలు, అవును,
మనం ఆ డీజే ఒకసారి దమ్మనంగానే గుండె జల్లంటుంది ఇట్లా, డీజేలు, లౌడ్ మైకులు.
డీజేలు, లౌడ్ మైకులు. అవును,
సో మనం ఉత్సవాలు చేస్తున్నామంటే 10 మందికి ఆ రోజు అన్నదానం జరగాలి, 10 మందికి ప్రసాదాలు పెట్టాలి. ముఖ్యంగా దేవుణ్ణి మనం కొలుచుకోవాలి, భక్తి అక్కడ కనపడాలి. కానీ మనం 10 అడుగులు డీజే పెట్టామా, 20 స్పీకర్లు పెట్టామా, 100
దానికి కూడా సమయపాలన పాటిస్తే బాగుంటుంది.
డెసిబుల్స్తో ఇవి పెట్టామా అని కాకుండా చూడండి. అంతేకాకుండా పొద్దున 6 గంటలకి మొదలు పెట్టేసి రాత్రి 12, 1 గంటల దాకా.
12
అసలు ఈ విషయం చెప్పదలుచుకుంటున్నాను, కొంతమంది ఫీల్ అయినా నాకు ఓకే. ఎట్టి పరిస్థితుల్లో ఈసారి మాత్రం గణేష్ మండపాల దగ్గర గణేష్ పాటలే పెట్టండి. సినిమా పాటలు మనం ప్రతిసారి చూస్తాం, ఇస్మార్ట్ శంకర్ పాటలు, ఇంకా ఆ పాటలు ఈ పాటలు. గణేష్ మండపంలో దేవుడి పాటలు ఏంటండి నిజంగా? ఇప్పుడు మనం మాట్లాడుకుంటే దేవుడి పాటలు లేవా మన దగ్గర?
సినిమా పాటలు.
ఎన్ని ఎన్ని భక్తి గీతాలు ఉన్నాయి.
అవును,
గణేష్ సంబంధించిన ప్రవచనాలు పెట్టచ్చు, లేకపోతే అక్కడ భగవద్గీత పెట్టచ్చు. మీరు డే అంతా భగవద్గీత పెట్టేసి ఉంచు డే అంతా, లేకపోతే రామాయణాలు వీడియోస్ చాలా ఉన్నాయి, అవి పెట్టచ్చు, అవి పెట్టి ఉంచవచ్చు. ప్లీజ్ ఈసారన్నా మార్చండి, ఈ పద్ధతి మార్చండి. దేవుడి మండపాల దగ్గర సినిమా పాటలు, లౌడ్ మైక్ సెట్లు ఇవి తగ్గించి నిజంగా భక్తితో అక్కడ భక్తి భావం కనిపించాలి.
డీజేస్.
అక్కడ భక్తి భావం వెల్లివిరాలంటే ఒక 10 గణేష్ పాటలు పెట్టండి, 20 పెట్టండి. గణేష్ పాటలు అయిపోయినాయి అనుకుంటే భగవద్గీత పెట్టండి, భగవద్గీత పారాయణం చేయండి అక్కడ. లేకపోతే గణేష్ నామాలు 108 సార్లు వచ్చేవి ఇలాంటివి ఉంటాయి, అవి పెట్టండి.
లలిత సహస్రనామాలు, విష్ణు సహస్రనామాలు ఇలాంటివి చాలా ఉంటాయి, అవి పెట్టండి. అంతేగాని సినిమా పాటలు, డీజే సెట్లు ఇవి మాత్రం దూరం చేయండి.
డీజే సాంగ్స్.
దయచేసి ఇది మా విన్నపం. గణేష్ మండపం నిర్వహించి నిర్వాహకులకు మా విన్నపం ఇది. మీరు ఇప్పుడు భగవద్గీత ఇలాంటివి పెడతాం వల్ల నలుగురు వారు నేర్చుకుంటారు, నలుగురు తెలుసుకుంటారు. దానివల్ల హిందూ సమాజానికి ఎంతో మేలు జరుగుతుంది. దయచేసి మేము కోరుకుంటున్నాం, ఈసారైనా ఎలాగైతే అందరూ మట్టి గణపతి గురించి క్యాంపెయిన్ చేస్తున్నారో వాళ్ళందరూ కూడా ఈ డీజే మైక్ సెట్ల గురించి కానీ వీటి గురించి మీ క్యాంపెయిన్ చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.